తుఫాన్ ప్రభావంతో చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మరియు పరిసర గ్రామాల్లో ఈరోజు ఉదయం నుండి వాతావరణంలో పెనుమార్పులు చోటు చేసుకుని ఉదయం పది గంటల నుండి వర్షం హోరున కురుస్తూ మోస్తారు పాటు కురిసిందని స్థానిక రైతులు పేర్కొన్నారు. మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో కాసేపు విరామం ఇచ్చిన తర్వాత ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి పుంజుకున్న వర్షం చినుకులతో మొదలయ్యి మోస్తారు పాటు వర్షం మళ్లీ కురిసిందని స్థానిక రైతులు హర్షం వ్యక్తం చేశారు. దీంతో కల్లూరు కదిరప్ప నాయని చెరువు నుండి మొరవగా కోటపల్లి రోడ్డులో ఉన్న ఎర్ర చెరువుకు నీరు చేరుతుందని, ఆ చెరువులో కూడా నీరు నిండితే దిగువ ప్రాంతమైన పాళ్లెం పరిసర ప్రాంతాల్లో ఉన్న చెరువుకు నీరు చేరుతాయని, అక్కడి నుండి నీరు నేరుగా మరో కుమార్పల్లి పరిసర ప్రాంతంలో ఉన్న రహదారికి పక్కన ఉన్న పెద్ద చెరువులకు నీళ్లు చేరుతాయని రైతులు ఆశాభావం వ్యక్తం చేశారు. ఇప్పటికే కల్లూరు పులిచెర్ల రోడ్డులోని వీరసానిపల్లి వద్ద ఉన్న చిన్న చెరువు అయినా నిండి మొరవబోతుందని స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ మధ్య కురుస్తున్న వర్షాలకి చెరువులు దాదాపు ఇప్పటికే నలభై నుండి యాభై శాతం మేరకు నిండినట్లు స్థానికులు తెలిపారు. ఈ తుఫాన్ ప్రభావంతో రాబోయే రెండు లేదా మూడు రోజుల పాటు రాయలసీమలోని పలు జిల్లాల్లో భారీ నుండి మోస్తారు పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో పల్లెల్లో అయితే వాతావరణం చల్లచల్లగా కూల్ కూల్గా మారడంతో ప్రజలు ఇండ్లకే పరిమితం అవుతున్నారు. దీంతో కల్లూరు నాలుగు రోడ్ల కూడలి జనాల సంచారం లేక వెలవెలబోతున్నట్లు స్థానిక వ్యాపారులు వాపోతున్నారు. ఇక ఈరోజు ఉదయం ఏడు గంటల తర్వాత పాఠశాలలకు సెలవులు ప్రకటించడంతో విద్యార్థులు పాఠశాలలకు వెళ్లి తిరిగి ఇండ్లకు చేరుకున్నారు. రేపు కూడా అంటే శుక్రవారం కూడా పాఠశాలలు ఉంటాయా లేదా అనేది రాత్రి వేళల్లోనే తెలిస్తే ఉదయం పాఠశాలలకు రెడీ అయ్యి వెళ్ళే అవకాశం ఉండదని విద్యార్థులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. లేదంటే పాఠశాలలకు సిద్ధమైన తర్వాత ఈరోజు పాఠశాల లేదు అంటే ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటుందని విద్యాశాఖ అధికారులు ముందుగానే తెలిపితే ఆ సమస్య ఉండదని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. శుక్ర శనివారాల్లో కూడా చిత్తూరు జిల్లా మరియు పరిసర ప్రాంతాల్లో మోస్తారు పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ పేర్కొంది. కాబట్టి ప్రజలారా, ఈ వర్షాల్లో పలు జాగ్రత్తలు వహించండి, లేదంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త.